Hi friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సీఎం చంద్రబాబు గారు కొత్త పింఛన్లు మంజూరుకై గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేశాడు. కొత్త పింఛన్లు అప్లై చేసుకున్న వారు ఖచ్చితంగా ఈ డాక్యుమెంట్స్ ఉండాలని ఆయన అన్నారు. అలాగే యాభై సంవత్సరాలకే పింఛన్ అప్లై చేసుకోవచ్చని చెప్పారు. యాభై సంవత్సరాలు దాటిన వారికి ఖచ్చితంగా ఈ కార్డు ఉన్న వారికే పింఛన్ మంజూరు చేస్తామని ఆయన అన్నారు. పింఛన్ అప్లై చేసిన అరవై రోజుల లోపు మీకు పింఛన్ మంజూరు చేస్తామని ఆయన అన్నారు. కొత్త పింఛన్లు పెట్టుకోవడానికి ఏమేం డాక్యుమెంట్స్ కావాలి, వికలాంగ పింఛన్ అయితే ఏం డాక్యుమెంట్స్ కావాలి, అలాగే వృద్ధాప్య పింఛన్ అయితే ఏం డాక్యుమెంట్స్ కావాలి, ఒంటరి ఒంటరి మహిళ పింఛన్ అయితే ఏమేం డాక్యుమెంట్స్ కావాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే సీఎం చంద్రబాబు అయితే కొత్త పింఛన్లు మంజూరుకై గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేశాడు. యాభై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ పింఛన్కి అప్లై చేసుకోవచ్చని ఆయన అన్నారు. యాభై సంవత్సరాలు దాటిన బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనారిటీ వర్గాలు అప్లై చేసుకునే విధంగా సైట్ ఉంచారు. యాభై సంవత్సరాలు దాటిన వారు పింఛన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పింఛన్ అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా మీ దగ్గర ఆధార్ కార్డు అనేది ఉండాలి. ఆధార్ కార్డులో ఏజ్ అనేది యాభై సంవత్సరాలు దాటి ఉండాలి. అలాగే రేషన్ కార్డు అనేది ఉండాలి. క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. మీ ఇంటి యొక్క కరెంట్ బిల్ ఉండాలి. వీటన్నిటికంటే ముఖ్యమైనది ఆధార్ కార్డ్ అప్డేట్ హిస్టరీ ఉండాలి. ఈ ఆధార్ కార్డ్ అప్డేట్ హిస్టరీ ద్వారా మీ ఆధార్ కార్డులో ఏవైనా మార్పులు చేర్పులు చేసి ఉన్నారో లేదో వారు తెలుసుకుంటారు. దాన్ని బట్టే మీకు పింఛన్ అనేది వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఆధార్ కార్డ్ అప్డేట్ హిస్టరీ అనేది ఉండాలి. అలాగే ఎవరైనా వికలాంగ పింఛన్ అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా సదరం సర్టిఫికేట్ అనేది ఉండాలి. వారికి కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. రేషన్ కార్డు ఉండాలి. వారి ఇంటి యొక్క ఆరు నెలల కరెంట్ బిల్ ఉండాలి. ఒక అప్లికేషన్ ఫామ్ ఉండాలి. ఇవన్నీ జత చేసి మీ గ్రామ సచివాలయంలో ఇస్తే మీరు అప్లై చేసిన అరవై రోజుల్లోపు మీకు పింఛన్ అనేది మంజూరు చేస్తారు. అలాగే ఒంటరి మహిళ పింఛన్ అయితే వారు విధంగా అప్లై చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఒంటరి మహిళ పింఛన్ అయితే ఖచ్చితంగా ఎంఆర్ఓ సార్ దగ్గర ఒంటరి మహిళ సర్టిఫికేట్ అనేది తీసుకొని రావాలి. అలాగే వారు కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. రేషన్ కార్డు ఉండాలి. మీకు కూడా ఇంటి యొక్క ఆరు నెలల కరెంట్ బిల్ అనేది ఉండాలి. ఒక అప్లికేషన్ ఫామ్ కూడా సేమ్ ప్రాసెస్. అప్లై చేసిన అరవై రోజుల్లోపు మీకు పింఛన్ అనేది వస్తుంది. ఈ కొత్త పింఛన్ల మంజూరు గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.